బుజ్జి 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 ఔ! ఔ! అమ్మయ్యా అమ్మయ్యా ఆ, ఆ, ఆ.
రే బామర్ది మళ్ళా ఆడుకుందులే నన్ను కలవడానికి మా ఫ్రెండ్స్ వస్తున్నారు. కూల్ డ్రింక్స్, స్నాక్స్, పాలు ప్యాకెట్ తీసుకొని రాపో పోయి.
ఏందో బావా నువ్వు ఎప్పుడూ ఆడుకునేటప్పుడే డిస్టర్బ్ చేస్తావు నువ్వు. ఇప్పుడు వాళ్ళు రాకపోతే ఏమన్నా నిలిచిపోతుందా?
రే తిక్కలోడా, మా ఫ్రెండ్స్ ఎప్పుడో వచ్చేది, పో తేప పోయి.
సర్లే, మళ్ళీ వచ్చి ఆడుకుంటా. ఎక్కడికి పోద్దండి, ఇక్కడే ఉండండి.
పోబోయ్, అక్కడ పడేసి ఆడికి పోయి ఫోన్ చేయి, నేను ఫోన్ పే చేస్తా పో.
పోతానాలే.
ఆ, ఏదో పిల్లోని మాది ఆడుకుంటా.
ఏందో ఎట్లా.
ఏ సుబ్బుగాడు పిలిచక పిలిచక ఈరోజు టీకి పిలిచినాడప్ప మనల్ని.
అవునా? ఏ బా
ఏ బాబు
ఎవరయ్యా నువ్వు, ఎందుకు అట్లా ఏడుస్తున్నావు?
ఏమని చెప్పాలా సార్, చెప్పుకుంటే తీరే బాధలు కాదు సార్ నాది. వారానికి ఒక రోజు వస్తుంది సార్ ఆదివారము. నేను బొమ్మలతో ఆడుకుంటా అంటే మా బావ ఉండలేదా, అవి తేపో ఇవి తేపో అని చెప్పేసి నాకు అంగడికి పంపిస్తాను. ఎవరో మా బావ కోసం పనికిమాల వాళ్ళు వస్తున్నారంట కలిసేకి. వాళ్ళకి బుద్ధి జ్ఞానం లేదా సార్? వాళ్ళకు వాళ్ళకి ఇంట్లో పిల్లలు ఉండరా? ఈ రోజే తగలబడాలా వాళ్ళు?
ఏమి పిల్లడు ఇంత బాధపడుతున్నాడు? ఎవర్రా మీ బావ ఇంతకు?
మీకు కూడా తెలిసే ఉంటుంది సార్, మా బావ పెద్ద పనికిమాలినోడు, సుబ్బు అని అద్దె ఇంట్లోనే ఉంటాడు.
ఒరే నీ పాసుగులా, నువ్వు స్వీట్లు తెచ్చేది వద్దు ఏమొద్దు, నువ్వు లోపలి పోయి ఆడుకోపోరా.
పో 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 బాబు పో పో పోరా పో పో.
పో పో పోరా పోరా నాయన పో మేమే పో వచ్చిండేది.
అయ్యో, ఆ పనికిమాలినోళ్ళు మీరేనా సార్? అయ్యో మీకు కాదులేండి సార్ అన్నిండేది. సరే సార్. అమ్మయ్య.
అన్నా శివ అనిల్ ఏం అట్లా పోతాడు వెనక్కి నా ఏం నా అట్లే నీకు పోతాడు
సుబ్బు పిలుస్తాను నువ్వు
నువ్వు తిట్టకుండా నీ బా బామర్త తిట్టించినాడు ఆ, పనికి మాలినోళ్ళు అది ఇది అని చెప్పి నేను బండబూతులను తిట్టినాడు స్వామి.
ఏదో రమ్మంటే వస్తుంది.
నువ్వు ఇంకో నువ్వు వద్దు నీ స్వీట్లు వద్దు నీ కాపీలు వద్దు పోతాను ఆ.
పోదాం రా అన్న అటు బయట తాగిపోదాం కానీ మనము.
రేయ్ పనికి మళ్ళోడా వస్తాను ఉండు ఏం చెప్పినావురా వాళ్ళకి ఏం తిట్టినావురా వాళ్ళని?
అమ్మయ్య.
ఏం తిట్టినావు వాళ్ళకి
ఆ, నాకేం తెలుసు వాళ్ళు ఎందుకు పోతున్నారు
నువ్వే తిట్టినా ఉంటావు కదా ఏందో పనికి మళ్ళోడు అది ఇది అని
అయ్యో నాకు తెలియక వాళ్ళే అని పనికిమాలినోళ్ళు అని తిట్టినాను. పోతున్నారు పాపం.
హ్మ్, ఈ తిక్కనా కొడుకుతో ఏగలేక వస్తాను ఆయన.